మొదటి మాట, తండ్రి, వీరేం చేయుచున్నారో వీరు వెరగరు గనక వీరిని క్షమించమని చెప్పెను. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనము.
రెండవ మాట, నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనం.
మూడవ మాట, అమ్మా, ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్పెను. తర్వాత శిశువును చూచి ఇదిగో నీ తల్లని చెప్పెను. యోహాను సువార్త పంతొమ్మిది అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనం.
నాలుగో మాట, యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థము. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము నలభై ఆరో వచనం.
ఐదవ మాట, లేఖనము నెరవేరునట్లు నేను దప్పుకొనుచున్నాననెను. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం.
ఆరవ మాట, యేసు ఆ చిరక పుచ్చుకుని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పయో వచనం.
ఏడవ మాట, అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణం విడిచెను. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై ఆరో వచనం.